ఆహ్వానించుకున్నాం. మనకు తెలుసు, ఉగాది అంటే ఒక కొత్త వెలుగు. అలాంటి వెలుగుకు ప్రతీకగా, వేగానికి పతాకగా ఉన్న ఒక dynamic personality honourable CM Revanth Reddy గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, ఆనరబుల్ సీఎం గారిని, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిని, honourable dignitaries on the dais అందరినీ మనం ప్రేమగా స్వాగతించుకుందాం. ఆనరబుల్ పెద్దలందరూ, చీఫ్ విప్ గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్, సలహాదారులు దీపారాధన గావి ఒక కొత్త వెలుగును అందించాలని, ఆ వెలుగు జిలుగుల్లో తెలంగాణలోని ప్రతి సామాన్య హృదయం రసప్లావితం కావాలని ఆనందంతో, ఆరోగ్యంతో వారు ముందుకు సాగాలని మనం ఆశిస్తోంది ఈ వేదిక.
జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్గతం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, భవంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, అజస్రాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా
తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ నిర్వహిస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంగీత కళాశాలలు, పాఠశాలలు ఉన్నాయి. వాటి ఉపాధ్యాయులు సరిత గారు, లావణ్యలత గారు ముందుగా.
స్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి పదయుగళే సుధాకర సమరవరే సరస్వతి నమో.
దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, ముందు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి గారు. అద్భుతమైన వ్యక్తిత్వానికి
శ్రీ కళ్యాణ గుణావకం రిపుహరం దుస్వాడ రాజరాజేశ్వర దివ్య ప్రాభవ ఆశీర్ అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటే, భద్రాచలంలో కొలువు తీరిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యంతరహితుడు, అప్రమేయ అనంత కళ్యాణ గుణ సంపన్నుడు, కోమల శ్యామల మధుర మంజుల సుందర వదనారవింద సౌందర్య స్వరూప సుందర సురుచిర దివ్య లావణ్య ప్రాచల శ్రీరామచంద్ర చల్లని కృప ఈ తెలంగాణ రాష్ట్రం మీద. గ్రహ కూటమి ఇది అది అని భయపడుతూ ఉన్న సమయంలో మరి ఉరగబోతోంది ఈ సంవత్సరంలో తెలంగాణలో అద్భుతంగా ఉండబోతోంది అని మనకు సంకేతాలు ఇస్తోంది విశ్వావసునామ సంవత్సరం. ఎందుకంటే వసు అంటే ధనము, ధనము వస్తుంది, ఎందుకు రాదు? ధనము ఉంది. ఆ ధనాన్ని మనకు అనుగ్రహించేవాడు ఒక్కడే. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, పరమేశ్వరుడి యొక్క దయా ప్రాప్తం కావాలి. విష్ణు భగవానుడు ఆయన అధిపతి, ధనాన్ని ఇచ్చేవాడు శంకరుడు అన్నారు. కాబట్టి బ్రహ్మాండమైనటువంటి ధనం. కాబట్టి ఇక్కడ విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇది విశ్వావసు. ఇక్కడ తెలంగాణ ఆవిర్భావ చక్రం నేను వేసుకుంటే, తెలంగాణ ఆవిర్భావ చక్రం ప్రకారంగా 262 తెలంగాణ రాష్ట్రం పునర్వసు నక్షత్రంలో ఆవిర్భవించింది. చాలా మందికి తెలియదు, తెలంగాణ రాష్ట్రం యొక్క నక్షత్రం ఏమిటి అని అడుగుతూ ఉంటారు. పునర్వసు నక్షత్రంలో తెలంగాణ రాష్ట్రం. కాబట్టి నా తెలంగాణ రాష్ట్రం యొక్క నక్షత్రము పునర్వసు నక్షత్రంలో మిథున రాశిలో తెలంగాణ ఆ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ చక్ర ప్రకారంగా చంద్రలగ్నాత్తు అష్టమ స్థానం నుండి శని భాగ్యంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. అలాగే మే 14వ తేదీ 2025 నుండి భాగ్యస్థానాధిపతి గురువు ద్వాదశంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎలా ఉంటుంది అంటే పాలకులకు పరిపాలన అనేటువంటిది చాలా భారంగా ఉన్నప్పటికీ కూడా రాజు ఈ సంవత్సరం ఎవరొచ్చారు? సూర్యనారాయణుడే ఈ సంవత్సరం రాజుగా వచ్చాడు. అందుకే ఆదివారం నాడు వచ్చింది కాబట్టి నవనాయకుల యొక్క విశేషాలను గనక మనకు చూసుకుంటే నవనాయకుల్లో మనకు రాజుగా రవి వచ్చినాడు.
ఇక్కడ శాస్త్రం ఒక మాట చెప్పింది. ఏమిటి అంటే నవనాయకుల్లో ఉగాది నాటి వారాధిపతి మనకు రాజవుతాడు. ఇవాళ ఆదివారం కాబట్టే ఆదివారం నాడు రవి. మరి ఏమిటి? అన్యోన్య వైరం క్షితిపాలకానాం నాట్యంబు ముంచతి బలాహకాశ్చ భూపాద్భయం శస్త్రభయం ప్రజానాం లోకే నివాధాబ్ద పతాపతంగే. రవి రాజు కావటం చేత రాజుల మధ్య పోటీతత్వం అనేటువంటిది పెరుగుతుంది. నేను మంచిగా పరిపాలించాలి, నేను మంచిగా పరిపాలించాలి అని ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పోటీతత్వంతో పరిగెత్తేటువంటి సంవత్సరమే విశ్వావసునామ సంవత్సరము. కాబట్టి పాలనలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ తన ఆత్మశక్తి చేత, తన బలము చేత, సూర్యనారాయణుడి యొక్క ప్రాభవ దివ్య వైభవం చేత రాజు ఎన్ని ఆటంకాలున్నప్పటికీ ఎన్ని మోస్తూ సమర్థవంతమైన ప్రజారంజక పరిపాలన ఈ సంవత్సరం మనకు సూర్యనారాయణ శక్తితో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు అందజేస్తారు. ఇది శాస్త్ర ప్రమాణము. మంత్రి సర్వసస్యానాం ఫలితా వృక్షజాతయ క్షేమారోగ్యే సుభిక్షంచ శశాంకే సచివే సతి. ఎంత అద్భుతంగా చెప్పింది శాస్త్రం. చంద్రుడు మంత్రి అయ్యాడు కాబట్టి వర్షాలకు ఇబ్బంది లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా వర్షాలు బాగా పడతాయి, బ్రహ్మాండంగా అనేకమైనటువంటి పంటలు పండుతాయి. ఇక్కడ ఎర్చునే క్రమముగా వసులన్ మతులన్ త్రుంచునే క్రమముగా విశ్వావసున్నామకన్ అసులన్ మోగన రూపలన్ వశమున విధితానే ఆడించునే కసులన్ మానస వీధులన్ విసరితానంద కందంబుతోన విశ్వావసుత ఆడునే నరులతో వింతైన చేష్టల సృజిన్నే. ఎలా ఉంది మొత్తం విశ్వావసు అంటే కొంచెం పులుపు, కొంచెం కారం, కొంచెం స్వీట్, కొంచెం ఆనందం, అన్ని రకాల షడ్రుచుల కలయిక, షడ్భావముల యొక్క కలయిక. సుఖముంది, దుఃఖముంది, ఆనందముంది, ఐశ్వర్యముంది, అన్నీ ఉన్నాయి. కానీ అనుభవించే వాళ్ళు కొంతమందే. ఆ కొంతమంది ఎవరు అనేటువంటిది మీ సాధనను బట్టి, మీ ఆరాధనను బట్టి, ధర్మాన్ని తప్పకుండగా, శాస్త్రాన్ని తప్పకుండగా, భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి ప్రతి ఒక్కడు కూడా బాగుంటాడు. నా తెలంగాణ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి రోజులు వచ్చి ఆ స్వామి యొక్క, ఎందుకంటే వెంకటేశ్వర భగవానుడి యొక్క అనుగ్రహంతో విశ్వేశ్వర విలసత్కృప శాశ్వత సత్యామృత బల సంపత్కర విశ్వావసు రూపంబున విశ్వజనుల కందుగాక విజయాకృతియే.
మరియు పర్యాటక జూపల్లి కృష్ణారావు గారిని, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని, అడ్లూరి లక్ష్మణ్ గారిని, మల్రెడ్డి రంగారెడ్డి గారిని, వీర్లపల్లి శంకర్ గారిని, ఇతర ప్రజాప్రతినిధులను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. తప్పకుండా దాన్ని విస్తృత స్థాయిలో 2 రూపాయలకే కిలో బియ్యం అనే పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి, ఆనాడు ఏదో ఒక పండుగ నాడు తెల్లన్నం తినే ప్రజలకు నిత్యం ఒక్క పూటైనా తెల్లన్నం తినే పరిస్థితులు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఆ తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత చట్టం తీసుకొచ్చి ప్రతి పేదవాడికి 3 పూటల భోజనం ఉండాలి అని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చి పేదవాడికి ఆహార భద్రత చట్టాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు తీసుకొచ్చారు. ఆ విధంగా అంచెలంచెలుగా పేదల ఆకలిని తీర్వడానికి ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు పేదలకు ఆకలిని దూరం చేసే ఒక దిశగా మనం ప్రయాణం చేస్తున్నాము. మరి ఈరోజు ఆ పేదలు శ్రీమంతులు తిన్నట్టుగా సన్న బియ్యం తినాలి, సన్న బియ్యంతోనే మా భోజనం ఉండాలి అని కోరుకుంటున్నాం. దొడ్డు బియ్యం నుంచి సన్న బియ్యం వైపుగా సన్న బియ్యం తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పండించే దిశగా మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. పోయిన సంవత్సరం ప్రభుత్వ ప్రోత్సాహకం వల్ల వరి 1,56,000 దేశంలోనే అత్యధికంగా వరి ధాన్యం ఉత్పత్తి చేసిన రాష్ట్రంగా తెలంగాణ ముందు బాగానే నిలబడ్డది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పంట ఎప్పుడు పండలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన 10 సంవత్సరాలలో కూడా ఇంత వరి దిగుబడి ఎప్పుడు రాలేదు అని చెప్పి ఈరోజు సాయంత్రం హుజూర్ నగర్లో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో రాష్ట్రం నలుమూలల సన్న బియ్యం పథకాన్ని ఈరోజు మనం ప్రవేశపెట్టుకుంటున్నాం. ఒకటే మా భట్టి గారి మా ఆలోచన, ఆదాయాన్ని పెంచాలి, పేదలకు పంచాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి వారిని ఆర్థికంగా నిలబెట్టాలి, ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా వనరులు సమకూర్చాలి అనేదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం.